రాజసూయ యాగ సభలో భీష్మాచార్యుని ప్రవర్తన భీష్ముని యొక్క ఔన్నత్యాన్ని, ఔచిత్యాన్ని, ధార్మిక హృదయాన్ని, ఆధ్యాత్మిక వేతృత్వాన్ని తెలియజేసే సన్నివేశం. రాజసూయ యాగంలో అగ్రపూజ ఎవరికి చెయ్యాలి అని భావించినప్పుడు భీష్ముడు కృష్ణ పరమాత్మ పేరు సూచించడం భీష్ముని యొక్క పరమార్థ తత్వానికి ప్రతీక. భీష్ముడెరిగినట్లెరుగగ నీ కరిది శిశుపాల అని ధర్మరాజు శిశుపాలుణ్ణి మందలించాడు కూడా. కృష్ణుడి పేరు చెప్పడానికి అభ్యంతరం చెప్పిన శిశుపాలుణ్ణి ధర్మరాజు మందలించాడు కూడా. పెద్దల చరితంబు అల్పులకు ఎరుగ శక్యమయ్యందు అని కూడా అన్నాడు. భీష్ముడు ఏమన్నాడో కూడా ధర్మరాజు చెప్పాడు. ఆదిజుడైన బ్రహ్మ ఉదయం బునక ఆస్పదమైన వాడు, వేదాది సమస్త వాంగ్మయములందు ప్రశంసితుడైన వాడు, లోకాది త్రిలోక పూజ్యుడని ఆత్మ నెరింగి పితామహుండు దామోదరు చెప్పే పూజ్యుడని యుక్తమ కాక ఇది ఏమి దోషమే. ఈ కారణాల వల్ల శ్రీకృష్ణుడు అగ్రపూజకు తగినవాడు అని మన పితామహుడైన భీష్ముడు చెప్పాడయ్యా శిశుపాల, నీకేమిటయ్యా అభ్యంతరం? ఇది ఎందుకు సరైంది కాదు, నువ్వు అనవసరమైన అభ్యంతరం లేవదీస్తున్నావు శిశుపాల అని ధర్మరాజు మందలింపు లాంటి మాట కూడా అన్నాడు. ఏమన్నాడట భీష్ముడు? ఆదిజుడైన బ్రహ్మ ఉదయం బునక ఆస్పదమైన వాడు. కృష్ణుడంటే కృష్ణుడు కాదయ్యా, సాక్షాత్తు విష్ణుమూర్తి. ఏ పరమాత్మ యొక్క నాభి కమలంలో నుంచి బ్రహ్మదేవుడు ఉద్భవించాడో, ఆ బ్రహ్మదేవుడు సమస్త సృష్టిని చేశాడో, అలాంటి సృష్టికర్తకే సృష్టికర్త అయిన పరమాత్మ శ్రీ మహావిష్ణువే ఇప్పుడు కృష్ణుడుగా ఉన్నాడు సుమా. విధాత ధాతురుత్తమ, విష్ణు సహస్రనామాల్లో కనిపించే మాట. అందువల్ల శ్రీ మహావిష్ణువు అవతారమే కృష్ణుడు అన్న సత్యాన్ని గుర్తించిన తత్వవేత్తలలో భీష్ముడు ఒకడు. ఆదిజుడైన బ్రహ్మ ఉదయం బునక ఆస్పదమైన వాడు, వేదాది సమస్త వాంగ్మయములందు ప్రశంసితుడైన వాడు, లోకాది త్రిలోక పూజ్యుడని వేదాయజ్యుడు అతడు. అన్ని వేదాలు ఆయన గురించే చెప్పాయి, లోకాలన్నీ అతన్ని గౌరవిస్తాయి. అంతటి మహానుభావుడు కదా. ఈ సత్యాన్ని భీష్ముడు ఎలా గుర్తించాడట? బుద్ధి నెరింగి కాదు, మనస్సులో ఎరింగి కాదు, ఆత్మ నెరింగి, ఆత్మజ్ఞానం కలిగిన మహానుభావుడు. పితామహుండు దామోదరు చెప్పే ఈ భీష్మ పితామహుడు పరమాత్మతత్వాన్ని బాగా తెలిసిన పితామహుడైన బ్రహ్మదేవుడు లాంటివాడు. అందుకని అక్కడ నన్నయ్య గారు పితామహుడు పదాన్ని తమాషాగా ప్రయోగించారు. పితామహుడు అంటే బ్రహ్మ, పితామహుడు అంటే ఇక్కడ భీష్ముడు. ఆ బ్రహ్మదేవుడు ఎలా విష్ణుతత్వాన్ని తెలుసుకున్నాడో ఈ భీష్ముడు కూడా అలా తెలుసుకున్నవాడు అనమాట. పితామహుండు దామోదరు చెప్పే పూజ్యుడని.
అని ఇలా పరమాత్మతత్వాన్ని తెలుసుకున్న భీష్ముడు మనకు కనిపిస్తాడు సభాపర్వంలో. ఇక పాండవులు జూదంలో ఓడిపోయి రెండవ జూదంలో అనుకున్న నియమం ప్రకారం పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసం, ఏడాది అజ్ఞాతవాసం చేయవలసి వచ్చినప్పుడు జరుగుతున్న అన్ని సన్నివేశాలను పరిశీలిస్తున్నాడు. కానీ భీష్ముడు ఏ కూడని విషయాన్ని ఆపే ప్రయత్నం చేయలేకపోయాడు. అంతేకాక కౌరవులు పాండవులు వేరుగా ఉన్నప్పుడు పాండవులు ధర్మాత్ములని తెలిసి పాండవుల యందు అపారమైన ప్రేమ ఉండి కూడా భీష్ముడు చిత్రంగా కౌరవుల వెంటే ఉండిపోయాడు. ఈ రాజ్యం నాది కాదు, వాళ్ళకి ఇచ్చేసాను, ప్రతిజ్ఞాపూర్వకంగా వదులుకున్నాను కాబట్టి ధృతరాష్ట్రుడు ఉప్పు తింటున్నాను అనుకున్నాడు. దీంతో పాటుగా ఇక్కడ తన కుమారుడు అయిన ధృతరాష్ట్రుడు జీవించి ఉన్నాడు, అక్కడ కుమారుడైన పాండురాజు జీవించలేడు, మనుమళ్ళ దగ్గర ఉండాలి. కొడుకుల తరం నుంచి మనుమల తరానికి దూకడానికి వెనుకంజ వేసే మామూలు మానవుల బలహీనత వంటి బలహీనత భీష్ముడి మనస్సులో కూడా పనిచేసిందా అనిపిస్తుంది మనకి. అందుకని భీష్ముడు కౌరవులతోనే ఉండిపోయాడు. కానీ సందర్భం వచ్చినప్పుడల్లా కౌరవులకు హితబోధ చేస్తూ వచ్చాడు. అరణ్యవాసం అయిపోయిన తర్వాత పాండవులు అజ్ఞాతవాసం చేస్తున్నప్పుడు అజ్ఞాతవాసం చేస్తున్న పాండవులను వెతికి పట్టుకోవడానికి కౌరవులు అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నప్పుడు వాళ్ళ ప్రయత్నాలన్నీ విఫలమైతే ఆ వంశానికి సంబంధించిన పెద్దగా భీష్ముడే పాండవుల ఉనికి కనుక్కోవడానికి కావలసిన ఆలోచన స్ఫురణ కలిగించిన వాడు భీష్ముడే కౌరవులకి. ఏ ప్రదేశం సకాల వర్షాలతో సస్యశ్యామలంగా ఉంటుందో ఆ ప్రదేశం పాండవులు ఉన్నారని గుర్తించడానికి అవకాశం ఉంది అని విరాట రాజ్యంలో పాండవులు ఉన్నారు అనే ఒక ఆలోచన భీష్ముడే కలిగించాడు అనిపిస్తుంది మనకి. అలా ఉత్తర గోగ్రహణం జరగడానికి కారణమైన వాడు కూడా భీష్ముడే. ఉత్తర గోగ్రహణ సంగ్రామంలో అర్జునుడు సమ్మోహనాస్త్రం ప్రయోగించినప్పుడు భీష్ముని తపశ్శక్తి ఎంతటిది అంటే ఆ సమ్మోహనాస్త్రానికి అందరూ లోబడిపోయారు, కానీ భీష్ముడిని ఆ సమ్మోహనాస్త్రం ఏం చేయలేదు. ఆయన అర్జునుడి మీద ప్రేమతో అలా నిద్ర నటించాడు, ఆయన మేలుకునే ఉన్నాడు. బొమ్మ పొత్తికలు తేవడానికి వెళ్ళిన ఉత్తర కుమారుడు ఈ సత్యాన్ని గుర్తించాడు. అసలు ఉత్తర గోగ్రహణ సమయంలో తమను ఎదుర్కోవడానికి వచ్చిన అర్జునుడిని వేళాకోళం చేశారు దుర్యోధన కర్ణులు. అజ్ఞాతవాసం పూర్తి కాకుండా నువ్వు దొరికిపోయావు, మళ్ళీ మీరు అరణ్యవాసం అజ్ఞాతవాసం చెయ్యాలి, బృహన్నల వేషంలో ఉన్నది నువ్వేనని తెలిసిపోయింది మాకు అని మొదలుపెట్టారు. కానీ అప్పుడు భీష్ముడు లెక్కలు కట్టి అధిక మాసాలతో సహా నిన్నటితో అజ్ఞాతవాసం పూర్తయిపోయింది, పదమూడు సంవత్సరాలు అయిపోయాయి. పదమూడు హాయనములు తప్పక నిన్నటితోన నిండే.
దానికి ఆయన చెప్పిన లెక్క ఏమిటంటే, తేషాం కాలాతిరేకేణ జ్యోతిషాం చ వ్యతిక్రమాత్ పంచమే పంచమే వర్షే ద్వౌ మాసా ఉపజాయత తేషామప్యధికా మాసా. ఇలా ఒక లెక్క చెప్పి కాలంలో వచ్చే మార్పు వల్ల, జ్యోతిష్చక్ర గమనంలో వచ్చే మార్పుల వల్ల ఐదు సంవత్సరాలకు ఒక్క మారు రెండేసి అధిక మాసాలు వస్తాయి సుమా. పాండవులు అరణ్యవాసం ప్రారంభించిన రెండవ ఏట అధిక మాసం మొదలైంది. రెండవ ఏట ఒక్కండది మాసమిట్లెక్కిన అన్నెలలెల్ల కూడుకొన పదమూడు హాయనములు తప్పక నిన్నటితోన నిండే. పాండవులు అరణ్యవాసం ప్రారంభించిన రెండవ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా అధిక మాసం వచ్చింది. అక్కడి నుంచి ఐదేళ్లకు రెండు అధిక మాసాల చొప్పున లెక్క వేసుకుంటే నిన్నటితో అరణ్యవాస అజ్ఞాతవాసాల గడువు తీరిపోయిందయా, పదమూడేళ్లు పూర్తయిపోయాయి. కాబట్టి పాండవులు నియమాన్ని తప్పినట్టు కాదు. అందువల్ల పాండవులు మళ్ళీ అరణ్యవాసం అజ్ఞాతవాసం చేయవలసిన అవసరం లేదని తీర్పు చెప్పాడు ఉత్తర గోగ్రహణ సందర్భంలో భీష్ముడు. అంటే సకల ధర్మవేత్తగా ఉండి అవసరమైన వేళలో ధర్మ నిర్ణయం చేయడంలో ఏ విధమైన ఏమరుపాటు రాకుండా జాగ్రత్త పడ్డవాడుగా కూడా భీష్ముడు కనిపిస్తాడు. సరే, అరణ్యవాస అజ్ఞాతవాసాలు అయిపోయాయి. ఉత్తరాభిమన్యుల కళ్యాణం జరిగింది. ఆ తరువాత ఉపప్లావ్యంలో విడిది చేసిన పాండవులు ద్రుపద పురోహితుణ్ణి రాయబారిగా పంపారు కౌరవుల కొలువుకూటానికి. ఆ సందర్భంలో ద్రుపద పురోహితుడి భావాన్ని వివరిస్తూ వీళ్ళు వాళ్ళు పంచుకొని ఉండడం సరి అయిన పద్ధతి అని భీష్ముడు దుర్యోధనుడికే అనుకూలంగా ఉన్నట్లు కనపడే పద్ధతిలో మాట్లాడాడు.